Welcome to Ramoj T V.
Samaj party మహిళా జిల్లా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. అందులో ఈరోజు మాకు సృష్టికి వచ్చింది ఆమె ఒక ఆడమనిషి అరుణి అనే ఆమె ఆడమనిషి అయిండుకొని అసభ్యంగా ప్రవర్తిస్తూ సాటి మనుషులకు మర్యాద ఇవ్వకోకుండా, వాళ్ళు కూడా నాతో పాటు ఉద్యోగం చేస్తున్నారు, నేను కూడా గౌరవించాలనే భావన లేకోకుండా ఆడమనిషి నేను కదా ఇట్లా మాట్లాడితే ఎంత బాధపడతారనే ప్రవర్తన తెలియకోకుండా అసభ్యంగా మాట్లాడుతూ ఉంది. అటువంటి ఆమె మీద మీ చర్య తీసుకోవాలని మేము ఆఫీస్లో వచ్చి సార్ను కలిసి మాట్లాడినాము. దీనిపైన వాళ్ళు చర్య తీసుకోకుంటే తర్వాత మేము మహిళా సంఘాలు అంతా ఏం చేయాలో ఏం కాదో దాన్ని మళ్ళా చెప్తామని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై భీమ్.
మాట్లాడాలి.
నా పేరు అల్లీపీరా, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నగర సహాయ కార్యదర్శిని. మా దృష్టికి అరుణిమ అనే ఆమె ఇప్పటి నుంచే కాదు, గత రెండు మూడు నెలలుగా ఇబ్బంది పెడుతోంది. పాపి దగ్గరకు కార్యాలయం దగ్గరకు వచ్చారు వాళ్ళు, పార్టీ కార్యాలయం దగ్గరకు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పి చెప్పడంతో మా పార్టీ కూడా నన్ను ఇక్కడ పంపించడం జరిగింది. విషయం ఏమంటే ఆ అరుణిమ అనే ఆమె ఆమె ఆడో మగో కూడా అత్తమ్మ కంటే ఇబ్బంది పెడుతుంది మహిళల్ని. వాళ్ళకు మామూలు డేస్ ఉంటాయి, వాళ్ళకు మంత్లీ అనేవి ఉంటాయి. ఆ మంత్లీ కూడా పోతే కూడా అందరికీ నీకు ఉదానికైనా అందరికీ వస్తాయా రా, ఎన్ని గంటలకంటే ఎన్ని గంటలకు, నైట్ టైం పడితే నైట్ టైం, డే టైం పడితే ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు వర్క్ చేయాలా. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఆమె కూడా చేస్తుంది, అలాగే ఆఫీసర్లు చేస్తున్నారా? ఎవరు చేయలే. ఎవరు చేస్తే ఎయిట్ ఎయిట్ అవర్సే, ఏం నెక్స్ట్ అంటే టెన్ అవర్స్ చేస్తారు. అంత లేకుండా మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ చేయాలి వర్క్, మీరు రావాల్సిందే, లేకపోతే మీ మీద షోకాష్ ఇది ఇస్తాం, నోటీస్ ఇస్తామని చెప్పి ఆఫీసర్కి చెప్పి బెదిరిస్తుంది. మరి ఆమె ఎటువంటిదో మనకు తెలియదు. ఆమె ఆమె మీద కూడా ఎవరిని ఇస్తారు కదా ఆఫీసర్కి, అవన్నీ గమనించుకోకుండా ఆమె ఇట్లా సాటి ఉద్యోగుల్ని ఇబ్బంది పెడుతూ కొంతమంది వచ్చి ఏడ్చారు, వచ్చి మా కార్యాలయం దగ్గరకు వచ్చి ఏడ్చారు, అన్నా ఇట్లా చేస్తానన్నా ఏమన్నా చేయాలన్నా అంటే ఎట్లమ్మా మీ డిపార్ట్మెంట్లోనే కనీసం అంటే ముప్పై యూనియన్లు ఉన్నాయి ఇక్కడే, ఈ డిపార్ట్మెంట్లోనే అన్ని పార్టీలకి సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘ కుల సంఘాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
సంఘాలు, కుల సంఘాలు,
అన్నీ ఉన్నా కానీ వాళ్ళ దగ్గర పోకుండా వాళ్ళు మా దగ్గరకు వచ్చారంటే కొద్దిగా ఆలోచించాల్సిన విషయం. కాబట్టి మేము ప్రత్యేకంగా వచ్చినాము, ప్రత్యేకంగా తెలియజెప్పడం కూడా జరుగుతుంది. ఈ అరుణిమ అనే ఆమె మీద చట్టపరంగా చర్యలు తీసుకోకపోతే మేము కలెక్టర్ గారికి కానీ వీలైతే మినిస్టర్ గారు కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
పత్రికా పత్రికా సోదరులందరికీ నమస్కారం అండి. సో ఈరోజు ఏపీఎస్పీడీసీఎల్లో అరుణిమ అంటే ఈమె ఈఆర్ఓ వెస్ట్లో సో అసిస్టెంట్ అకౌంట్ ఆఫీసర్గా పనిచేస్తుంది. ఈమె సాటి ఉద్యోగుల పట్ల చాలా నిర్లక్ష్యంగా అదేవిధంగా కఠోరంగా ప్రవర్తిస్తున్నట్లు సో గత నాలుగు నెలల నుంచి ఇన్ఫర్మేషన్లు మాకైతే చెప్తూ ఉన్నారు, బాధపడుతున్నారు ఎంప్లాయీస్. కానీ చెప్పడం ఏంటంటే ఈమె హరాస్మెంట్ ఏ విధంగా ఉందంటే చాలా హై పీక్ వెళ్ళిపోయింది అనమాట. అంటే ఒక శాడిజం అనేటటువంటిది క్రియేట్ చేసి ఉద్యోగస్తులను అర్ధరాత్రి పూట్ల ఫోన్ చేయడము, ఎప్పుడంటే అప్పుడు ఫోన్లు చేయడము, ఎక్కడున్నావు ఏం చేస్తున్నావు అని చేయడము, నీ పిక్కు పెట్టమని చెప్పడము, అంటే ఎక్కడున్నావు ఏం కథ అని చెప్పడము. సో మామూలు డా పని అనేది ప్రభుత్వం ఎయిట్ అవర్స్ నిర్ణయిస్తే ఇక్కడ ఈమె ఎయిట్ టు ఎయిట్ అని చెప్పడమే కాక రాత్రిపూట్ల కూడా నువ్వు ఎక్కడున్నా నాకు సబ్మిట్ ఏదైనా కానీ రిపోర్ట్ అంటే సబ్మిట్ చేయాలని చెప్పి చెప్పడం జరుగుతుందంట. అదే కాక మహిళలకు సంబంధించినటువంటి హక్కులను పూర్తి స్థాయి కాలరాస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి సపరేట్ వ్యక్తిగత విషయాలు అంటే డేట్స్ ఏదైనా వస్తే ఏదైనా చెప్పుకొని ఏదైనా లీవ్ కావాలో, చాలా పెయిన్ ఉందంటే ఏదైనా ఉందంటే దాన్ని అసభ్యంగా అసహ్యంగా సో వక్రీకరించి మాట్లాడడము, నువ్వు సీఎల్ పెట్టుకో అంటాడము, సీఎల్ అంటే ఏలు పెట్టుకోనము, ఈ విధంగా చెప్తూ ఫైనల్కి వచ్చి నువ్వు రిజైన్ చేసుకో, నీకెందుకు ఉద్యోగము, ఇట్లాంటివన్నీ చెప్పకూడదు అని చెప్పడం జరుగుతుందంటే. అంటే ఆమె ఒక మహిళ కదా, ఆమెకు తెలియదా వ్యక్తిగత విషయాలు ఏ విధంగా ట్రీట్ చేసుకోవాలి, సేఫ్ చేసుకోవాలని? ఇటువంటి చేసి చేయడమే కాకుండా వ్యక్తిగత విషయాలలో ఉద్యోగస్తులను హరాస్మెంట్ చేస్తూ ఉంది. సో కాబట్టి తక్షణం దీని మీద సంబంధిత అధికారులు ఆమె మీద చట్టపరమైన అంటే డిపార్ట్మెంటల్ చర్యలు ఏముంటే అవి తీసుకోవాలని చెప్పి మేము మేము ఎస్సీ గారిని కోరడం కోసం ఇక్కడ రావడం జరిగింది. సో ఎస్సీ గారికి మొదట వినతి పత్రం వినతి విన్న వించుకోవడానికి వచ్చాము. ఎస్సీ గారు లేని కారణంగా సో సబార్డినేట్ గారికి మేము మాట్లాడడం జరిగింది. సో ఖచ్చితంగా ఆమె మీద చర్యలు తీసుకుంటాం. ఒకవేళ చర్యలు తీసుకున్న పక్షంలో ఈ ఇష్యూని మేము సో అఖిలపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా ధర్నా రూపంగా ఆమె సస్పెండ్ అయ్యేదాకా వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. దీనికి మీరు ప్రతి ఒక్కరు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాము. జై హింద్.
అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరినీ అట్లాగే చేస్తారు.
ఎస్, ఆ సెక్షన్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అంటే పూర్తి స్థాయి ఆమె హరాస్మెంట్ చేస్తూ ఉంది. వాళ్ళు కూడా చెప్పుకోవడానికి కూడా భయపడుతున్నారు బ్రదర్. ఇక్కడ చాలా సంఘాలు ఉన్నాయి, యూనియన్లు ఉన్నాయి. వాళ్ళు కూడా ఎందుకంటే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ అంతా ఒకటే కదా, మాకెందుకు హెడ్ ఏక్లే అనే రకంగా వాళ్ళు ఉండడం వల్లనే ఆమె సిపిఐ పార్టీ తర్వాత ప్రజా సంఘాలు, మానవ హక్కుల సంఘాలను అప్రోచ్ కావడం జరుగుతుంది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు పన్నెండు మంది అప్రోచ్ అయ్యారు. కాబట్టి మేము రావడం జరిగింది. సో వాళ్ళు ఎవరు అనేటటువంటిది నెక్స్ట్ ఆమె ఇదే విధంగా మెయింటైన్ చేస్తే అన్ని అన్ని పేర్లతో బయట పెట్టడమే కాకుండా ఆమె ఇంతకు ముందు ఆమె ప్రవర్తన కూడా డిపార్ట్మెంటల్గా పూర్తి స్థాయి సరగలేదు, ఎక్కడ పైన హరాస్మెంట్స్. సో గతంలో కూడా పోయిన ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కదిరిలో అట్రాసిటీ కేసు పెడితే భయపడి సో ఇక్కడ రావడం జరిగింది. ట్రాన్స్ఫర్ వాళ్ళ వీళ్ళు పెద్ద మీలాంటి పెద్దలు వాళ్ళతో కాళ్ళ వేల పాలు ప్రాధాయపడి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈమె మొదటి నుంచి ఒక రకమైనటువంటి సో టార్చర్ టైప్లో వెళ్తూ ఉంది. ఈమె మా ఈమె యొక్క మానసిక పరిస్థితిని గురించి సో సంబంధిత అధికారులు ఒకసారి మెడికల్ టెస్టింగ్ చేయించి కూడా ఈమెను పూర్తి స్థాయి ఉద్యోగానికి అర్హత ఉందా లేదా అని కూడా దానికి సంబంధించినటువంటి టెస్టింగ్ చేయించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం.